శుభదినం. ఇంత గొప్పటి కార్యక్రమాన్ని చేపట్టిన మన శ్యామన్న గారికి ఇక్కడికి వచ్చిన ఆత్మీయులందరి తరఫున తనకు అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సేవే లక్ష్యంగా ప్రేమే నిత్యం ప్రజలకు పంచాలనే ఒక సంకల్పంతో జిల్లా లోపల అట్టడుగు బడుగు బలహీన వర్గాల నుంచి వెళ్ళి ఉన్నత స్థాయికి ఎదిగే వాళ్ళను ప్రోత్సహించాలనే ఆ ఆలోచన తనకు వచ్చినందుకు నిజంగా మన పెద్దపల్లి జిల్లా నుంచి, మన పెద్దపల్లి ప్రజల నుంచి తనను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మరి ఇక్కడ మొదటి అంశం, డొంకన రవణ ఒక అట్టడుగు బీసీ వర్గానికి చెందిన ఒక మారుమూల గ్రామానికి చెందిన వ్యక్తి. తను చదువుకోవడానికి కూడా వసతులు లేని సమయం లోపల ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చుకొని తన ప్రయాణాన్ని మొదలుపెట్టి ఒక మారుమూల గ్రామమైన కూనారం నుంచి వెళ్ళి పెద్దపల్లి జిల్లా నుంచి వెళ్ళి రాష్ట్ర స్థాయికి ఎదిగిన విధానం చెప్పుకోవాల్సిన సందర్భం ఉంది. తను తొలుత స్టడీలో భాగంగా లాపట్ట తీసుకొని సుల్తానాబాద్ లోపల ప్రాక్టీస్ చేసిండు. అప్పుడు మన పెద్దపల్లి లోపల కోర్టు లేదు. సుల్తానాబాద్ అనే వెల్గటూరు కావచ్చు, మంతిని కావచ్చు, పెద్దపల్లి కావచ్చు, ఈ పరిసర ప్రాంతాలకు సుల్తానాబాద్ మాత్రమే కోర్టుగా ఉండేది. దాదాపు తొంభై నుంచి తొంభై ఐదు మధ్యలో అన్న నాకు పరిచయం అయిండు. మా పరిచయం నిజంగా చెప్పాలంటే సహచరులం కాకపోయినా ఒక బాల్యమిత్రుల్లాగా మాకు ఆ కోర్టు దగ్గర మాకు పరిచయం అయ్యిండు. ఆ కోర్టులో మా అన్న లక్ష్మీరాజం యాదవ్ ప్రాక్టీస్ చేసేది. మా అన్న దగ్గరికి సందర్భం లోపల రవణ పరిచయం అయ్యిండు. ఆ పరిచయం రోజు రోజుకు ఒక అనుబంధంగా పెరిగి మా ఇద్దరి మధ్యన ఒక ఆత్మీయత ఏర్పడ్డది. అదే సందర్భం లోపల తెలంగాణ ఉద్యమానికి శ్రీకారం చుట్టిన సందర్భం లోపల పలు కార్యక్రమాలల్లో ఇద్దరం ఒక ఆలోచనతోటి అన్ని కార్యక్రమాలలో పాల్గొన్నాం. అదే సందర్భం లోపల మరి జేఏసీ కోదండరాం సార్ గారి ఆధ్వర్యం లోపల జేఏసీ ఏర్పడితే పెద్దపల్లి డివిజన్ అప్పుడు ఆ డివిజన్ లోపల అన్నగారు అధ్యక్షులుగా ఉంటే నేను జనరల్ సెక్రటరీగా, మరియు చాలా మంది తేజలమూర్తి మరియు మధుసూదన్ సారు, ఇంకా చాలా మంది మన జీవన్ రాజ్ సారు, చాలా మంది మన అన్న ధనంజయ అన్న ఒక టీంగా ఏర్పడి తెలంగాణ సాధన కోసం లాఠీలకు తూటాలకు భయపడకుండా తెలంగాణ సాధన ధ్యేయంగా ఆ ఉద్యమంలో కూడా పాల్గొనడం నిజంగా రవణ ద్వారా మేము కూడా మా జన్మ ధన్యమైందని భావిస్తున్నాము. మరి ఉద్యమ ఫలితాలు వచ్చినాక మేము అనుకున్నది ఏంటంటే తెలంగాణ వచ్చింది, ఈ వచ్చిన తెలంగాణను మరి ఆగం కాకుండా చేసుకోవాలంటే పెద్దపల్లి లోపల కూడా మనం ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ ప్రజల పక్షాన మనం ఉండి ఒక అభివృద్ధి దిశగా మనం సక్రమంగా కార్యక్రమాలు చేసే విధంగా ముందుకోవాలని అన్నగారు మేము చర్చించుకునేది. మరి తన నడవడిక, తన ఓపిక, తన దీక్ష వాటికి ఈ రోజు దక్కిందే మన పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఈ రోజు అత్యున్నత స్థానాన్ని పొందిందంటే నిజంగా నీ నీకు వచ్చినట్టు కాదు, మా అందరికి వచ్చినట్టుగా నీతోటి సన్నిహితంగా స్నేహంగా ఉండి పెద్దపల్లి లోపల అందరిలో నాలుకలో నోటిలో నాలుకగా మీరు ప్రతి ఒక్కరితోటి కలివిడిగా ప్రేమానురాగాలు పంచిన దానికే ఈ రోజు ఇంత పెద్ద బలగాన్ని సంపాదించుకున్నావు. ఇక్కడ పత్రికా మిత్రులు, సీనియర్లు, మరి మన నరేంద్ర అన్న కావచ్చు, లేకుంటే ఇంకా చాలా మంది సీనియర్లు ఉన్నారు, మన కట్ట నరేంద్ర అన్న, చాలా మంది ఎంతో మంది సీనియర్లతోటి మన అన్న ఉద్యమం లోపల ఉవ్వెత్తున అసలు ఈ ఉద్యమానికి తొలి అడుగు వేసే విధంగా మన అన్నగారు లెక్చరర్ అయిన అన్నగారు ముందడు మనందరం తీసుకుపోయిండు. ఆ సందర్భాలు గుర్తు చేసుకుంటే చాలా అనుభూతినిస్తున్నాయి. ఇక ముందు కూడా నీ ఆలోచన ఒక ఆయుధంగా, నీ ఆలోచన ఒక శక్తిగా ప్రజలకు నీకు ఇప్పుడు ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది. దీన్ని వినియోగించుకుంటూ అట్టడుగు వర్గాల లోపల ఉన్న బలహీన వర్గాలకు నువ్వు చేదోడు వాదోడుగా ఉంటూ అందరికీ ఇంకా మరింత చేరువ కావాలని మనసారా కోరుకుంటున్నా. లాస్ట్గా ఒక చిన్న విషయం, సాహిత్యం చైతన్యాన్ని ఇస్తుంది, చైతన్యం ఉద్యమ స్ఫూర్తినిస్తుంది, ఉద్యమ స్ఫూర్తి విజయాన్ని చేకూరుస్తుంది. దానికి నిలువెత్తు నిదర్శనమే భరతమాత బానిస సంకెళ్ల నుంచి విముక్తి పొందిన స్వేచ్ఛ భారతం. అదే లక్ష్యం, అదే ఆశయం, అదే సంకల్పంతో తెలంగాణ లోపల కూడా అఖండితంగా మనం పోరాడి తెలంగాణ సాధించుకున్నాము. ఆ సాధన లోపల ఇక్కడున్న అందరూ పేర్లు తెలియకున్న ప్రతి ఒక్కరు కూడా డాక్టర్లు కావచ్చు, లేకుంటే మీడియా మిత్రులు కావచ్చు, లేకుంటే సంఘ సంఘ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరి ప్రాతినిధ్యంతో సబ్బండ వర్ణం అందరూ త్యాగం చేసి తెలంగాణ సాధించుకున్నాము. మరి ఆ తెలంగాణకు తేవడం లోపట ఈ భాగస్వామ్యానికి పెద్దపల్లి లోపట అందరికీ దక్కిందని నేను భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సామన్న గారికి, మరి మా ఆత్మీయుడు మా డొంకన రవణ గారికి, మా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you, thank you.